అందరికీ హాయ్. నేను ప్రతి year దీపావళి పండుగ చాలా ఘనంగా నాకు తోచినంతలో నాకు తగ్గట్టుగా నేను చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఎప్పుడు నేను పసుపుబొట్టు ఇవ్వకని దీపావళి రోజు అంటే దీపావళికి నేను దొంతులు ఫైవ్ డేస్ పెట్టుకుని ఆ ఫైవ్ డేస్లో నాకు ఎప్పుడు వీలుంటే ఆ రోజు నేను ఖచ్చితంగా ఒక పది మంది కన్నా పసుపుబొట్టు అయితే ఇస్తా. ప్రతి year ఇట్లానే చేస్తా, ఈ year కూడా ఇట్లానే చేసిన. ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది పసుపు బొట్టు ఇస్తే. డ్యూటీ నుంచి వెళ్ళే వరకు ఫోర్ అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా కావాల్సిన సామాన్లన్నీ తెచ్చేసుకున్నా. పసుపు బొట్టుకు కావాల్సినవన్నీ తెచ్చుకున్నాక ఇంకా పక్కన చుట్టుపక్కల ఉండే వాళ్ళని అందరిని పిలిచి ఒక పది మందికి అయితే ఫస్ట్ పసుపు బొట్టు అయితే ఇచ్చేసిన. ఇచ్చేసినాక ఇంట్లోనే కొంచెం స్వీట్ చేసిన ఉంటేనే సేమియా పాయసము, ఇంకా దేవుని ప్రసాదంగా పెట్టిన అదే అందరికీ వచ్చిన వాళ్ళకు స్వీట్ కూడా వేసి ఇచ్చేసాను, తిన్నారు. ఇలా పసుపు బొట్టు ఇవ్వడం చాలా హ్యాపీ కదా ముత్తైదులకు. ఈసారి టైం లేక లాస్ట్ డే రోజే చేసా, లేపేటి రోజే. ఇంకా అదే రోజు లేపడము, ఇంకా పసుపు బొట్టు ఇవ్వడము ఫస్ట్ టైము. ఇంకా నాకైతే మనసులో ఉండే అట్లా ఇయ్యొచ్చా అని చెప్పేసి ఇంకా తెలిసిన ఆంటీని అడిగితే ఏం కాదు, దీపం కొండెక్కినాక ఇంకా మా లిట్టి పాపనేమో ట్యూషన్ వెళ్ళిపోయి ఉండే, తొందరగా వస్తుందేమో అనుకున్నా కానీ తొందరగా రాలేదు.
దొంతులు తీయొచ్చు అని చెప్పారు.
ఫస్ట్ దానికి ఇద్దాం అనుకున్నా, ఎందుకంటే మా ఇంటి మహాలక్ష్మి అదే కాబట్టి. మా హస్బెండ్ డ్యూటీ నుంచి టెన్ థర్టీ కల్లా వచ్చండి. ఇంకా తను ఫ్రెష్ అప్ అయిపోగానే తన ఆశీర్వాదం అయితే తీసేసుకున్నా. ఇంకా తన ఫేస్ ఒకసారి ఇట్లా లుక్ చేసిండు, సంవత్సరానికి ఒకటేసారి మొక్కుతవైనా కాలు అని చెప్పేసి, సార్ సర్లే అంత ఆశలు పెట్టుకోకు అని చెప్పేసి నవ్వేసి ఇంకా ఆశీర్వాదం అయితే తీసేసుకున్నా.